ఇదివరకు పెళ్లి కాని యవ్వనులు, యవ్వనస్తులకు బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవారు. ఇప్పటి కాలంలో పెళ్ళైన బా వాళ్లకు బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ ఉంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో చాటింగ్లు, వాట్సాప్లో చాటింగ్లు. ఇంట్లో ఉండే భాగస్వామితో మాట్లాడడానికి టైం ఉండటం లేదు. కానీ ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తితో మాత్రం మాట్లాడడానికి మాత్రం గంటలు గంటలు మాట్లాడుతున్నారు. ఇది ఇంట్లో ఉన్నటువంటి భార్య అయినా భర్త అయినా వేరే వాళ్ళతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అన్నప్పటికీ ఈ రోజుల్లో ఇది కామన్. వాళ్ళు మాకు ఫ్రెండ్స్ మాత్రమే అని సమాధానం చెప్తూ ఉంటారు. చర్చిల్లో కొంతమంది సిస్టర్స్ అని బ్రదర్స్ అని పిలుచుకుంటారు. కానీ వారు అక్రమ రీతిలో నడుచుకుంటారు. పైగా దేవుడు మమ్మల్ని కలిపాడు అని అంటారు. దేవుడు నీ భార్యతో నిన్ను కలిపాడు, నీ భర్తతో నిన్ను కలిపాడు. అంతేకాని అక్రమమైన సంబంధాన్ని దేవుడు తీసుకువచ్చి కలపడు. నువ్వు గుర్తుంచుకో, పాపం చేస్తూ ఇది లోకంలో అందరూ చేసేదే జస్ట్ ఫ్రెండ్స్ అని. అది నీలో నీ భర్తతో నీ భర్తతో ఫ్రెండ్షిప్ చేయి, నీ భార్యతో ఫ్రెండ్షిప్ చేయి. అందుకే మిమ్మల్ని ఇద్దరిని దేవుడు కలిపారు. ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకోండి, అంతేకాని పరాయి వాళ్ళతో కోసం దేవుడు మిమ్మల్ని ఇద్దరిని కలపలేదు. నువ్వు మాట్లాడే వ్యక్తి ఏ విధముగా ఎడిట్ అయిపోతున్నావు? నీ కుటుంబాన్ని ఎడిట్ విడిచేంత ఎడిట్ అయిపోతున్నావా? దేవుని పక్కన పెట్టి విధంగా ఎడిట్ అయిపోతున్నావా? జాగ్రత్త, దేవుడు దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. దేవుడు.